నేను చాలాసార్లు చెప్పే విధానం చాలా రూడ్గా ఉంటుంది, కానీ నేను వాస్తవమే మాట్లాడతాను. చాలామంది ఇన్వెస్టర్స్ వాళ్ళ యొక్క wealth వాళ్ళే డిస్ట్రాయ్ చేసుకుంటారు అని నేను రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్తా ఉంటాను. కొంతమంది వీడేంట్రా మాకు చెప్పేది అనేవాళ్ళు, కొంతమంది వీడు చెప్పేది నిజమవుతుందా లేదని చెప్పి కొంత డౌట్ చేసే పర్సన్స్ మరికొంతమంది ఉంటారు. మరోవైపు ఎప్పటికీ మేము వినము, మేము దాన్ని రెస్పెక్ట్ చేయమని ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఏదైనా విషయంలో నేను రికమెండ్ చేస్తే అది అవుతాదా అనే క్వశ్చన్ కొంతమందికి, ఈవెన్ స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అంటే రిటర్న్కి నువ్వు గ్యారెంటీ ఇస్తావా అంటారు. కేస్ స్టడీలో నేను ఒక క్లయింట్కి రిటర్న్ చూపించిన తర్వాత కూడా ఆ క్లయింట్కి నా మీద మంచి అభిప్రాయం రాలేదు, లేదా ఫర్దర్గా ఇంట్రెస్ట్ అయితే రాలేదు. అదే ఇన్వెస్టర్ తన ఓన్ డెసిషన్స్ వల్ల కొన్ని కోట్లు కోల్పోయినా కూడా తను చాలా పాజిటివ్గా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. కానీ మేము చెప్పిన అడ్వైజెస్, మేము ఇచ్చిన సర్వీసెస్ ప్రాఫిట్ వచ్చినా కూడా స్టిల్ హ్యాస్ కంప్లైంట్స్. మీలో చాలామంది ప్రూఫ్స్ ఇవ్వండి, ప్రూఫ్స్ ఇవ్వండి అని అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రూఫ్స్, రిజల్ట్స్, రిటర్న్స్ చూపించినా కూడా చాలామంది నమ్మే మైండ్ సెట్లో ఉండరు, వాళ్ళ యొక్క ఎమోషనల్ లూప్లోనే ఉంటారు. అది మీరు తెలుసుకోవాల్సిన విషయం. రిటర్న్స్ చూపించిన తర్వాత కూడా నమ్మలేని వ్యక్తులు చాలామంది ఉన్నారు, అది వాస్తవం.